శ్రీ లక్ష్మి స్తోత్రం. క్షమత్వా భగవత్యంబా క్షమాశీలే పరాత్పరే శుద్ధసత్వా స్వరూపే చ కోపాది పరివర్జతే. ఉపమే సర్వస్వాదీనాం దేవీనాం దేవపూజితే త్వయా వినా జగత్సర్వం మృత్యుతుల్యం చ నిత్ఫలం. సర్వసంపత్స్వరూపత్వం సంతుష్టా సర్వరూపిణి రాసేశ్వర్యది దేవీ త్వం త్వత్కళా సర్వయోషితః. కైలాసే పార్వతీ త్వం చ క్షీరోదే సింధుకన్యకా స్వర్గా చ స్వర్గలక్ష్మీ త్వం మర్యా లక్ష్మీం చ భూతలే. వైకుంఠే చ మహాలక్ష్మీర్దేవదేవీ సరస్వతీ గంగా చ తులసీ త్వం చ సావిత్రి బ్రహ్మలోకగా. కృష్ణా ప్రాణాదిదేవీ త్వం గోలోకే రాధికా స్వయం రాసే రాసేశ్వరీ త్వం చ బృందా బృందావనే వనే. కృష్ణప్రియా త్వం భాండీరే చంద్రా చందనకాననే విరజా చంపకావనే శతశృంగే చ సుందరీ పద్మావతి పద్మవనే మాలతీ మాలతీవనే కుందదంతా కుందవనే సుశీలా కేతకీవనే కదంబమాలా త్వం దేవి కదంబకాననేపి చ. రాజలక్ష్మీ రాజగేహే గృహలక్ష్మీ గృహే గృహే ఇత్యుక్త్వా దేవతా సర్వా మునయే మానవస్తథా. రురుదుర్నమ్రవదనా శుష్కకంఠోష్ఠతాలుకాః. ఇతి లక్ష్మీస్తవం పుణ్యం సర్వదేవైకృతం శుభం. యత్పఠేత్పతరుద్ధాయ స వై సర్వం లభే ధ్రువం. అభార్యో లభతే భార్యం వినీతాం ససుతాం సతీం సుశీలాం సుందరీం రమ్యమతిసుప్రియవాదినీం పుత్రపౌత్రవతీం శుద్ధాం కులజాం కోమలాం వరాం. అపుత్రో లభతే పుత్రం వైష్ణవం చిరజీవనం పరమైశ్వర్యయుక్తం చ విద్యావంతం యశస్వినం. భ్రష్టరాజో లభేద్రాజ్యం భ్రష్టశ్రీ లభేత్ శ్రియం హతబంధుర్లభేద్బంధు ధనభ్రష్టో ధనం లభేత్. కీర్తిహీనో లభేత్ కీర్తిం ప్రతిష్టాం చ లభేద్ ధ్రువం. సర్వమంగళ్యదం స్తోత్రం శోకసంతాపనాశనం హర్షానందకరం శశ్వద్ధర్మమోక్షసుహృత్ప్రదం. ఇది శ్రీ లక్ష్మీస్తవం సంపూర్ణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.